హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మటన్ ములక్కాడ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. Welcome back my channel. నేను మీ హిమ. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ అయితే చిన్న ఎంకరేజ్మెంట్ కోసం ఉండండి. ఇవండి గసగసాలు. ఈ గసగసాలని మనం ఇప్పుడు మటన్ గ్రేవీ కర్రీ కాబట్టి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ముందుగా మనం వీటిని మిక్సీలో వేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకుందాము. ఆ తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకున్నాము. ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2-3 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని, గ్రేవీ కర్రీ కాబట్టి గుజ్జు కోసం ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకున్నాను. వేసుకొని చక్కగా వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటే, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనము ఇప్పుడు ముందుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకొని మటన్ కూడా వేసేసుకున్నాము. ఇది మటన్ మీద ఉండే ఫ్యాట్ లాంటిదండి, అది వేసుకున్నాను నేను. ఇది కూరకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. ములక్కాయ ముక్కలు కూడా ఒక 10-15 ముక్కలు వేసుకొని చక్కగా మగ్గబెట్టేసుకోవాలి. ఒకసారి మగ్గిన తర్వాత మూత పెట్టుకొని మగ్గబెట్టేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు మగ్గిన తర్వాత మనం మూత తీసుకొని మళ్ళీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాము. తర్వాత పావు స్పూను ఉప్పు కూడా, పావు స్పూను పసుపు కూడా వేసుకున్నాము. ఆ తర్వాత స్పైసీకి కారం కూడా రుచికి సరిపడా కారం కూడా వేసుకున్నాము. 3 స్పూన్లు కారం వేసేసుకొని ఒక 5-6 నిమిషాలు ఇట్లా బాగా కలిపేసుకుని ఒక 10 నిమిషాల పాటు మళ్ళీ దీన్ని ఉడకనియాలండి. మూత పెట్టి మగ్గ పెట్టేసుకున్నామంటే ముక్కకి ఉప్పు కారం అంతా పడుతుంది. తర్వాత వాటర్ అయితే ముక్క ములిగే వరకు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు మళ్ళీ బాగా ఉడకనివ్వాలి. ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గసాలు అయితే దీనిలో యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసేసుకుని ఇది గ్రేవీ కర్రీ కాబట్టి ఈ గసాలు అనేది యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసుకొని దీన్ని బాగా ముక్కకు పట్టే వరకు కలిపేసుకొని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దీనికి సరిపడా గరం మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకున్నాము. ఆల్రెడీ ఇప్పటికే ముక్క చక్కగా బాగా ఉడికిపోయిందండి. అయినా సరే మటన్ కాబట్టి ఇంకా ఉడకనివ్వాలి. కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకొని ఒక్క పావు గంట పాటు చక్కగా మూత పెట్టేసుకొని మనం ఉడకనియాలన్నమాట. అప్పుడు కూర అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఆ ఫ్లేవర్స్ అన్నీ ముక్క మటన్ ముక్క ఫ్లేవరు, ములక్కాయ ఫ్లేవర్ అయితే గ్రేవీలోకి దిగి ఇలా చక్కగా గ్రేవీ కర్రీ గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఒక పావు గంట పాటు కలుపుకుంటూ ఇలా మగ్గ పెట్టేసుకున్నాం అనుకోండి, మంచి టేస్టీ టేస్టీ ములక్కాడ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి. మనకి రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, రాగి సంకట్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా మటన్ ములక్కాడ కర్రీ అయితే చాలా టేస్ట్గా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. చూసారు కదా, మటన్ కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి. Thank you so much. Thank you for watching.